దేవునికే మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభు నామములో నా వందనములు తెలియజేస్తున్నాను. రండి, ఈరోజు దేవుని వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ గ్రంథములో నుండి యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని చదువుతున్నాను. అందరూ శ్రద్ధగా ఆలకించండి. దుష్టులు మరణమునందుట చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా? వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషం. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, నేటి ఉదయకాలం దేవుడు మాట్లాడుచున్న ఒక ప్రత్యేకమైన మాట, యెహెజ్కేలు ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుచున్న ఒక ప్రత్యేకమైన మాట. దుష్టులు మరణము నొందుట చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా? వారు తమ ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, దేవుడు ఈ లోకమంతటిని కూడా ఆయన ప్రేమించాడు. యోహాను సువార్తలో మూడవ అధ్యాయము పదహారవ వచనంలో మనం చూస్తే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. లోకములో ఈనాడు దుష్టులు, దుర్మార్గులు, ప్రియులారా, మంచివారు, చెడ్డవారు అందరూ ఉన్నారు. కానీ దేవుడు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అంటే ఏ వ్యక్తి కూడా నశించుట దేవునికి ఇష్టం లేదు. ఈనాడు మానవులు పాపములోనే పుట్టి, పాపములోనే పెరిగి, పాపములోనే వాళ్ళు చనిపోవుట దేవునికి ఇష్టం లేదు. యేసుక్రీస్తు ప్రభువారు ప్రియులారా పాపులను రక్షించుటకు ఈ లోకానికి వచ్చాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అపోస్తలుడైన పౌలు అంటాడు మొదటి తిమోతి మొదటి అధ్యాయం పదిహేనవ వచనంలో, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చెను అంటాడు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు కూడా లూకా సువార్త పంతొమ్మిది పదో వచనంలో అంటాడు, నశించిన దాన్ని వెదికి రక్షించుటకే మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడంటాడు. ప్రభునందు ప్రియులారా, ఈ లోకంలో ఏ వ్యక్తి నశించుట దేవునికి ఇష్టము లేదు. ఏ వ్యక్తి దుష్టత్వంలో చనిపోవట దేవునికి ఇష్టము లేదు. ప్రతి ఒక్కరి జీవితాలు బాగు చేయాలని, ప్రతి ఒక్కరి బ్రతుకులు బాగు చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు.
అందుకే దుష్టులు తమ దుష్టత్వములో వారు మరణించుట నాకు ఏమాత్రమైన సంతోషము కలుగునా అంటున్నాడు. ఈ వాక్యాన్ని వింటున్న నీవు ఇంకేమైనా నీ జీవితంలో దుష్టత్వం కలిగి ఉన్నావేమో, నీ బ్రతుకులో ఇంకా మార్పు లేకున్నావేమో, ఇంకా నీ జీవితంలో ఏ విషయంలోనైనా నువ్వు దేవునికి ఆయాసంగా ఆయాసకరంగా నువ్వు బ్రతుకుతున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మన బ్రతుకులు పాడగుడ చెడిపోవుట దేవునికి ఇష్టము లేదు. ఎందుకంటే ఆయన మనల్ని రక్షించడానికి వచ్చాడు. ఆయన ప్రతి దుర్మార్గుని, ప్రతి చెడ్డవాణ్ణి కూడా బాగు చేయడానికి యేసయ్య వచ్చాడు. కనుక ప్రియులారా, దేవునికి సంతోషము లేదు. ఏ వ్యక్తి నశించుట దేవునికి సంతోషము లేదు. ఈనాడు ప్రతి ఒక్కరి జీవితాలు బాగు చేయాలి, ప్రతి ఒక్కరి బ్రతుకులు బాగు చేయాలి. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు సర్వ మానవాళి పాపముల కొరకు ఎందుకు ఆయన మరణించ మరణించాల్సి వచ్చింది? ప్రతి జీవితాన్ని బాగు చేయడానికి, ప్రతి పాపానికి శిక్ష ఆయన పొంది ఈ మానవులకు రక్షణ ఇవ్వడానికి యేసయ్య వచ్చాడు. ఈనాడు దేవుని బిడ్డలారా, ఈనాడు ఒకవేళ నీవింకా దేవునికి విరోధంగా జీవిస్తున్నావేమో, లేక దుష్టత్వములో నువ్వు జీవిస్తున్నావేమో, ఏ వ్యక్తి కూడా నశించుట దేవునికి ఇష్టం లేదు. ప్రియులారా, దుష్టత్వంలో మరణించుట దేవునికి ఇష్టం లేదు. ప్రియులారా, ఈనాడు నీవు నేను మనమందరము కూడా దేవుని మాట విని మన బ్రతుకులు మనం బాగు చేసుకోవాలి, మన జీవితాలు బాగు చేసుకోవాలి మనం. ప్రియులారా, నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో మొదటి వచనంలో ఒక మాట ఉంది, యెహోవాయందు భయము భక్తి కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. ఈనాడు దేవుని బిడ్డలు ప్రియులారా, దేవుని పట్ల భయము భక్తి కలిగి ఆయన త్రోవలో నడవాలట, ఆయన మార్గములో నడవాలట. ప్రియులారా, ఎవరము కూడా మనం చెడిపోవుట దేవునికి ఇష్టం లేదు. ఏ వ్యక్తి కూడా దేవునికి దూరం అవుట దేవునికి ఇష్టం లేదు. ప్రియులారా, ఈనాడు నీవు నేను మనమందరము కూడా మన జీవితాలు మనం బాగు చేసుకోవాలి. ప్రియులారా, దుష్టులు మరణమునందుట చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా అంటున్నాడు. వారు తమ ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషం అంటున్నాడు. మన జీవితాలు బాగవుతే ప్రియులారా, మన బ్రతుకులు బాగైతే దేవుడు సంతోషిస్తున్నాడు. ప్రియులారా, మన ప్రవర్తన చూసి, మన బ్రతుకును చూసి ఆయన ఆనందించేవాడై ఉన్నాడు. ప్రియులారా, ఈనాడు నీవు నేను మనమందరము కూడా ఒకవేళ దేవుని బిడ్డలుగా ఉండి క్రైస్తవులుగా జీవిస్తూ కూడా దేవునికి ఆయాసకరంగా మనం ఉన్నామేమో, మన జీవితాలు మనం సరి చేసుకోవాలి. అందుకే దావీదు భక్తుడు అంటాడు, నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో ఇరవై నాలుగవ వచనంలో అంటాడు ఆయన, నీకు ఆయాసకరమైన జీవితం బ్రతుకు నా యందు ఉన్నదేమో చూడుము, నీ నిత్య మార్గమున నన్ను నడిపించు అంటాడు. దావీదు అంటాడు, నన్ను పరీక్షించు, నా హృదయాన్ని పరిశోధించు, నీకు ఆయాసకరమైన జీవితం నా యందున్నదేమో చూడు, నీకు ఆయాసకరమైన జీవితం నాలో నుంచి తీసివేయమంటాడు. చేదైన వేరు ఒకవేళ మనలో మొలిచిందేమో అని పౌలు భక్తుడు కూడా హెచ్చరిస్తూ ఉంటాడు. కనుక ప్రియులారా, ఈనాడు ఈ వాక్యాన్ని వింటున్న నీవు నేను మనమందరము కూడా మన జీవితంలో మన బ్రతుకులో దేవుని ఆయాసకరమైన జీవితం ఏది ఉన్నా దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెడదాం. ఎందుకంటే మనం పాడగుట, మనం చెడిపోవుట, మనం దుష్టత్వంలో జీవించుట దేవునికి ఇష్టం లేదు. ఎందుకంటే మనల్ని రక్షించుటకే యేసయ్య తన రక్తము కార్చి ప్రాణం పెట్టాడు. మన జీవితాలు బాగా కావాలనే ఆయన తన విలువైన ప్రాణమును కలువరి సిలువలో ఆయన త్యాగం చేశాడు. కనుక దేవుని పట్ల భయము భక్తి కలిగి ఈనాడు ఆయన త్రోవలో నడుస్తూ దేవునికి ఇష్టానుసారంగా దేవుడు సంతోషపడేటట్లుగా, మన ద్వారా దేవుడు ఆనందించేటట్లుగా మన బ్రతుకులు బాగు చేసుకొని దేవునికి ఇష్టమైన బ్రతుకులు జీవిద్దాం. దేవునికి ఇష్టంగా మనం బ్రతుకుదాం. అట్లాంటి జీవితాలు దేవుడు మనందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా పరమ తండ్రి యేసయ్యా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యెహెజ్కేలు గ్రంథములో పద్దెనిమిది ఇరవై మూడో వచనంలో మీరు మాట్లాడుతున్నారయ్యా, దుష్టులు తమ దుష్టత్వంలో మరణం నొందుట నాకేమాత్రమైన సంతోషం కలుగునా అంటున్నారు. వారు తమ ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషం అంటున్నారయ్యా. దుష్టుల కొరకు, దుర్మార్గుల కొరకు నాయన, పాపులందరి కొరకు మీరు రక్తము గార్చి ప్రాణం పెట్టిన దేవుడవు నాయన. ఏ ఒక్క వ్యక్తి నశించడం నీకు ఇష్టము లేదు నాయన. ప్రభువా, యెహోవాయందు భయము భక్తి కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రభువా, లోకమంతటిని మీరు ప్రేమించారు, సర్వలోకము కొరకు ప్రాణం పెట్టిన దేవుడవు నాయన. తండ్రి, ఈ వాక్యం వింటున్న వారిలో ఎవరైనా నీకు ఆయాసకరంగా జీవిస్తే వారు వారు తమ బ్రతుకును దిద్దుకొని వారి జీవితాలు సరి చేసుకొని నాయన నీకు ఇష్టానుసారంగా నాయన మీరు సంతోషపడేటట్లుగా మా బ్రతుకులు ఉండునట్లుగా మీరు కృప చూపమని, నీకు ఆయాసకరమైన జీవితం ఎవరిలో ఉన్నా మీరే తొలగించమని, ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి వరకు నీ అధికారంలో నీ ఆధిపత్యంలో నాయన నీకు ఇష్టానుసారంగా మమ్మను జీవింపజేయమని, అలాంటి బ్రతుకులు నాయన నువ్వు మెచ్చుకునే జీవితాలు మా అందరికీ మీరు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దేవునికి ఇష్టానుసారంగా మార్చునుగాక.